ఉదగ్రహస్తం దురశంఖచక్రం పీతాంబరం దర్శితపాదపద్మం హస్తద్వయేనాశ్రితపారుజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. మన నిడమర్రు మండలం, నిడమర్రు గ్రామం, వెంకటాపుర దివ్యక్షేత్రంలో స్వయంభూగా వెలిసినటువంటి పద్మావతి గోదా సమేత బాల వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలలో ఆఖరి రోజు చైత్ర పౌర్ణమి, రేపు స్థిరవారం, స్వామివారి యొక్క చాలా ఇష్టమైన రోజు శనివారం. రేపు చక్ర స్నాన కార్యక్రమం. ఈ యొక్క తొమ్మిది రోజులు దీక్షలో ఆఖరి రోజు చక్ర స్నాన కార్యక్రమం. దాని ముందుగా పూర్ణాహుతి మహాశాంతి హోమాలు జరుగుతాయి. ఏడున్నరకు స్వామివారి సుదర్శన స్వామిని శిరస్సును ధరించి ఈ యొక్క భక్తులందరూ కూడా స్నానం చేయాలి. దాన్ని చక్ర స్నానము అని అంటారు. ఆ యొక్క సుదర్శన స్వామి షోడశాస్త్రం షోడశకరం శిరోంగారాగ్ని సన్నిభం చక్రం నరాకృతం వందే సహస్రార్క సమప్రభం. ఆ యొక్క సుదర్శన స్వామి పదహారు చేతులతో కలిగి ఉంటారట ఆయన. ఆయన శిరస్సు వెయ్యి సూర్యులు కాంతి ఎంత తేజోవంతంగా ఉంటుందో అంత తేజస్సుగా ఉంటారట ఆ సుదర్శన స్వామి. అటువంటి సుదర్శన స్వామిని శిరస్సు మీద పెట్టుకుని స్నానం చెయ్యాలి. అది చక్ర స్నానము అని అంటారు. భక్తులందరూ కూడా ఈ యొక్క చైత్ర పౌర్ణమి శనివారం రోజున ఈ యొక్క సుదర్శన స్వామి యొక్క యొక్క చక్ర స్నాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.